అందరికీ నమస్కారం అండి. నా పేరు పృథ్వీ, మా అన్న పేరు త్రిలోక్నాథ్ రెడ్డి. మాది నాగిరెడ్డిపల్లి, చౌడేపల్లి మండలం, చిత్తూరు జిల్లా. మేము ఏపీఎంఐపి ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను డ్రిప్ అప్లై చేసుకున్నాము. మాకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ సబ్సిడీ ద్వారా మొత్తం అన్ని పరికరాలు అందినాయి. గతంలో మేము డ్రిప్స్ లేకుండా వ్యవసాయం చేసేవాళ్ళం. అప్పుడు కూలీ ఖర్చు, ఎరువులు వేయడానికి ఎక్కువ ఖర్చు అయ్యేది. ఈ డ్రిప్స్ వాడడం వల్ల మా కూలీ ఖర్చు మొత్తం తగ్గిపోయింది. కా- పంట నాణ్యత కూడా బాగా వచ్చింది.
నాకు పది ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో నాకు రెండు బోర్లు ఉన్నాయి. అంతకుముందు అయితే నాకు కట్టే నీళ్ళకైతే సరిపోవడం లేదు. ఇప్పుడు డ్రిప్ వచ్చిన వల్ల చాలా సంతోషంగా ఉన్నాను. మేము ఫస్ట్ మొలక నాటి మొ- మొక్క నాటినప్పుడు ఫస్ట్ సిఎన్, మళ్ళా ఒక రెండు రెండు నెలల తర్వాత వచ్చి మూడు పంతొమ్మిదిలో, నెక్స్ట్ వచ్చి పది ఇరవై ఆరులో పంపించినాం. ఈ డ్రిప్ ద్వారా మంచి నాణ్యతమైన కాయ వచ్చింది, మంచి సైజు వచ్చినాయి, మార్కెట్లో మంచి రేట్ అమ్ముతున్నది. ఇది మా బోరు. రెండు రోజుల తర్వాత ఫిల్టర్ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ముంజూదారుగా సిఎన్ మూడు పంతొమ్మిదిలో, నెక్స్ట్ వచ్చి పది ఇరవై ఆరులో ఆ మందులు డ్రిప్ల ద్వారా పంపిస్తాం.
ఈ పరికరాలన్నీ మాకు స- తొంభై శాతం సబ్సిడీ ద్వారా అందించినందుకు అధికారులందరికీ మరియు ఏపీ గవర్నమెంట్కి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.